బాగున్నారా అందరూ? ఓకేనా? ఏరా ఆ రాజుగారు రాలేదేమి? ఓరి సరే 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 కూర్చో. ఈరోజు ఓ మంచి నీతి కథ, నిజాయితీ అయిన కథ చెప్తాను, ఓకేనా? రామాపురం అనే ఒక గ్రామం ఉంది. గ్రామం అంటే తెలుసు కదా, ఓ పల్లెటూరు అనమాట, ఓ చిన్న ఊరు. ఆ ఊళ్ళో రామయ్య అని ఒక కట్టెలు కొట్టుకొని బ్రతికేవాడు ఒక పేదోడు అనమాట ఉన్నాడు. ఆయన పాపం ప్రతిరోజు కూడా గొడ్డలు తీసుకొని అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వాటిని ఒక మూట కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఊళ్ళోకి వచ్చి ఎవరికో ఒకరికి అది అమ్మి ఆ వచ్చిన డబ్బులతో కాస్త అన్నం అది వండుకొని తిని జీవిస్తూ ఉండేవాడు. అయితే అలా కొద్ది రోజులు అలా సాగుతుంది. పాపం పేదవాడు కదా, ప్రతిరోజు వెళ్ళక తప్పదు. అతనికి ఆ గొడ్డలే ఆధారం తప్ప వేరే ఆధారమే లేదు. అందుగురించి నా గొడ్డలను చక్కగా ఉదయాన్నే లేచి దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఓ రాయి మీద దాన్ని నూరుకొని పదును పెట్టుకొని చక్కగా అడవికి వెళ్తూ ఉండేవాడు. అలాగే ప్రతిరోజు సాగుతూ ఉంది. మరి అదే కదా అతని జీవనాధారం. అందుకని రోజు వెళ్ళాలి కదా. అంటే మనం చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది అనేసి మనం అనుకోనే కదా ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నాం బాగా చదువుకోవటానికి. అలాగ వాడికి బాగా గొడ్డలది బాగా పదును పెట్టుకొని అడవికి వెళ్ళి ఒక కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలను తీసుకొచ్చి అమ్ముకుంటేనే అతనికి జీవనాధారం అలాగనమాట. అలా వెళ్తూ ఉండగానే పాపం ఒక రోజుని కింద భాగాలు ఏమీ దొరకలేదు. ఓ పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు గట్టుని ఓ మంచి చెట్టు ఉంది. ఆ చెట్టుకి ఎండి కట్టెలు అక్కడ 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 ఉన్నాయి. ఆ కట్టెలు కొట్టి అవి తీసుకొని మూట కొట్టుకుందాం అని చెప్పి ఆ చెట్టు ఎక్కాడు. చూసారా కష్టాలు. ఆ చెట్టు ఎక్కి ఆ కట్టెలు కొడుతున్నాడు. పాపం ఎప్పుడు చక్కగానే కొట్టేవాడు. అయితే ఆ రోజు ఏమైందో తెలీదు, చెయ్యి జారి ఆ గొడ్డలు కాస్త ఆ చెరువులో పడిపోయింది. ఎంత బాధగా ఉంటుంది. ఇప్పుడు మనం రాస్తున్న మంచి స్పీడ్గా పరీక్ష ఎగ్జామ్స్ రాస్తున్న పరీక్షలు రాస్తున్నప్పుడు ఆ పెన్సిల్ ముళ్ళు ఇరిగిపోయింది అనుకో, చిరాకు అనిపిస్తుంది కదా, భయం కూడా అనిపిస్తుంది. అలాగ అతనికి చిరాకు కాదు, భయం అనిపించింది. భయం అనిపించి చెట్టు దిగి ఆ చెరువులో దిగాడు.
చెరువులో దిగి వెతుక్కున్నాడు. ఎతుకాడు ఎతికాడు ఎతికాడు, దొరకలేదు. ఏ మూల పడిపోయిందో గొడ్డలు అనేసి మళ్ళా చెట్టుకి మళ్ళీ ఒడ్డుకొచ్చాడు. ఎలాగరా దేవుడా, ఏం చెయ్యాలి, ఈ గొడ్డలే నాకు ఆధారం, దేవుడా భగవంతుడా నా ఆధారాన్ని నీటిలో పడేసాను, ఏం చేయాలి ఇప్పుడు అనేసి పాపం కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ బాధపడుతూ కూర్చున్నాడు. అతని బాధ విని ఆ గంగాదేవి, మరి నీరంటే గంగ అంటాం కదా, గంగాదేవే కదా నీరంటే, ఆ చెరువు అంతా నీరు ఉంటుంది కాబట్టి ఆ గంగాదేవి అందులో నివసిస్తూ ఉంటుంది కాబట్టి ఆ గంగాదేవి ఆ నీటిలోంచి పైకి వచ్చింది. వచ్చి రామయ్య రామయ్య ఎందుకు చింతిస్తున్నావు అని అడిగింది. ఏం చెప్పమంటావమ్మా నా కష్టాలు, ప్రతిరోజు గొడ్డలతో ఈ కట్లు అడవిలోకి వచ్చి కట్టెలు కొట్టుకొని మూట కట్టుకొని పట్టుకొని వెళ్ళి అమ్ముకొని బతికేవాడిని, ఆ గొడ్డలి కాస్త ఈ నీటిలో పడిపోయింది, నాకు అదే తప్ప ఆధారం వేరే ఆధారం లేదు, నా పిల్లం పిల్లల్ని ఎలా పెంచుకోవాలి తల్లి అని బోని ఏడ్చాడు. సరే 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 ఏడవకు, నీ గొడ్డలు నేను తెచ్చిస్తాను, నువ్వేమి కంగారు పడకుండా ఇక్కడే ఉండని చెప్పేసి ఆవిడ ఏం చేసింది, నీటిలోకి వెళ్ళి ఒక బంగారమైన గొడ్డలి, బంగారం గొడ్డలు అంటే తెలుసు కదా, మన హారాలు అవి చేయించుకునే బంగారం, బంగారం అంటే అందరికీ తెలుసులే, నేను అంటే మామూలుగా మీ అందరికీ తెలియాలని చెప్తున్నా. ఆ బంగారం గొడ్డలి పట్టుకొచ్చింది. పట్టుకొచ్చి ఇదిగో రామయ్య ఇదిగో నీ గొడ్డలి ఉంది. ఆ చూశాడు, అమ్మమ్మమ్మ కాదు, నాది ఇనప గొడ్డలి, ఈ బంగారం గొడ్డలి నాది కాదు తల్లి, నాది వేరే గొడ్డలి, ఇంకా నా గొడ్డలు దొరకలేదా అని మళ్ళీ బాధపడుతున్నాడు. అయ్యో ఏడకు, నీ గొడ్డలు నేను మళ్ళీ ఎతికి తీసుకొస్తానని చెప్పి మళ్ళీ ఆవిడ నీటిలోకి దిగింది. దేవత కదా, ఆవిడకే ఉంది, అలా వెళ్తుంది మళ్ళీ అలా వస్తుంది. అలా వెళ్ళి వెండి గొడ్డలి, వెండి అంటే తెలుసు కదా, వైట్ సిల్వర్ అంటారు ఇంగ్లీష్లో, ఆ వెండి గొడ్డలను తీసుకొచ్చి చూపించింది. కాదమ్మా ఇది కాదు నా గొడ్డలి అని ఇంకా బాధపడుతూ ఇంకా నా గొడ్డలు దొరకదా అని చాలా చింతిస్తున్నాడు. అరే లేదు దొరుకుతుంది, కంగారు పడకు అని చెప్పి అతని నిజాయితీని చూసావా, బంగారం గొడ్డలు ఇచ్చినా వద్దన్నాడు, వెండి గొడ్డలు ఇచ్చినా వద్దంటున్నాడు. అందు గురించి నా గంగాదేవి ఏం చేసింది, మళ్ళా నీటిలోకి వెళ్ళి అతని ఒరిజినల్ స్వచ్ఛమైన ఇనుంతో తయారు చేసిన అతని గొడ్డల్ని తీసి పట్టుకొచ్చి ఇచ్చింది. ఇస్తే అమ్మ ఇదేనమ్మా నా గొడ్డలని ఎంతో ఆనందంతో ఆ గొడ్డలను తీసుకొని ఆ గొడ్డలను ఒకసారి అటు ఇటు చూసుకొని చాలా ఆనందంతో నా గొడ్డలు నాకు దొరికింది కదా, మళ్ళీ నేను కట్టెలు కట్టుకొని బతకొచ్చు కదా అనేసి ఆనందంతో నమస్కరించి, మంచిదానివి తల్లి, నా గొడ్డలు నాకు ఇచ్చావనేసరికి నీ నిజాయితీకి మెచ్చుకొని నీకు మంచి బహుమతి ఇస్తానని చెప్పి ఈ బంగారం గొడ్డలి ఈ వెండి గొడ్డలి కూడా ఆ రామయ్యకి ఇచ్చింది.
ఇచ్చి నువ్వు హాయిగా జీవించు, నీ నిజాయితీయే నిన్ను ఇంత కాపాడుతుంది, నిన్ను ధనవంతుని కూడా చేస్తుంది అని చెప్పి వెండి గొడ్డలి బంగారం గొడ్డలి ఇచ్చి వీటితో నువ్వు ధనవంతుడు అవ్వని చెప్పేసి ఆ గంగాదేవి అతన్ని దీవించి మళ్ళా అంతర్ధానం అయిపోయింది. అర్థమైందా? అది అన్నమాట. అంటే వీడు మొదటే బంగ వెండి బంగారం గొడ్డలు ఇచ్చినప్పుడు బంగారం గొడ్డలు తీసుకున్నాడు అనుకో, అక్కడితో అయిపోయింది వాడికి. అది ఇచ్చినో మాను, కానీ వాడి నిజాయితీకి వెండి బంగారం గొడ్డలు వచ్చింది, వెండి గొడ్డలు వచ్చింది, వాడి గొడ్డలు కూడా వాడికి వచ్చింది. వాడు ఏమయ్యాడు? ఈ బంగారం గొడ్డలి వెండి గొడ్డలి వలన ధనవంతుడైపోయాడు. అలాగే మనం నీతి నిజాయితీగా ఉండి మనం అబద్ధం ఆడకుండా చక్కగా చదువుకొని మనం ఎవరికైనా సరే ఉపకారం చేయాలి, నిజాయితీగా ఉండాలి, నీతిగా ఉండాలి అనుకున్నాం అనుకో, మనకి ఆడికి ఆ రామయ్యకు వచ్చినట్టుగా ఆ బంగారు గొడ్డలి వెండి గొడ్డల్లాగా మనకు మంచి ఉద్యోగం, మంచి పదవి, మంచి భాగ్యం అన్నీ అన్నీ కూడా అమ్మ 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 చక్కగా మనల్ని బుజ్జగించి బో మంచి మంచి బంగారు బొవ్వ బూర్లు అన్నీ వండి పెడుతుంది. ఎందుచేత మనం నిజాయితీగా బాగా చదువుకుంటాం అనేసి. అర్థమైందా? కాబట్టి మీరు నీతి నిజాయితీగా ఉండాలి. ఈ కథలో నీతి మీకు అర్థమైంది కదా, ఓకేనా? మరి రేపు మళ్ళా ఇంకో కథ వస్తాను. ఈ కథని ఈరోజు విన్నారు కాబట్టి చక్కగా నీతి నిజాయితీగా ఉండడం నేర్చుకోండి. ఓకేనా పిల్లలు?
హాయ్, నేను మీ Laharika. Please watch and subscribe Telugu Vaakitlo.